నమస్కారం, R T I nine news కి స్వాగతం. మెదక్ జిల్లా నర్సాపూర్ r d o కార్యాలయం ముందు ధర్నా వినతిపత్రం అందచేసిన C I T U నాయకులు. C I T U జిల్లా ఉపాధ్యక్షులు A.మల్లేశం. కేంద్రంలో మూడవసారి అధికారానికి వచ్చిన బీజేపీ సంకీర్ణ ప్రభుత్వం కార్మిక, రైతు, వ్యవసాయ కార్మిక, ప్రజా వ్యతిరేక విధానాలకు పాల్పడుతుందని C I T U మెదక్ జిల్లా ఉపాధ్యక్షులు ఏ మల్లేశం అన్నారు. నర్సాపూర్ r d o కార్యాలయం ముందు కార్మికులతో ధర్నా నిర్వహించి ఆయన మాట్లాడుతూ, కార్పొరేట్ల ప్రయోజనం కోసం దేశ సంపద పూర్తిగా తాకట్టు పెడుతున్నారని మండిపడ్డారు. ఈ మధ్యకాలంలో ఆదానితో వ్యాపార ఒప్పందాలు బయటకు రావడమే నిదర్శనం అన్నారు. జాతీయ సహజ వనరుల, ప్రభుత్వరంగ సంస్థలను కారుచౌకగా స్వదేశీ, విదేశీ కార్పొరేట్లకు తెగనామ్ముకొంటుందన్నారు. డీజిల్, పెట్రోల్, వంట గ్యాస్, ఇతర నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా పెంచి ప్రజల నడ్డివిరుస్తుందని అన్నారు. ఈ సమావేశంలో C I T U జిల్లా ఉపాధ్యక్షులు కడారి నాగరాజు, జిల్లా నాయకులు సురేష్, C I T U C జిల్లా నాయకులు నందం, సంతోష, C I T U నాయకురాలు నీరుడి పుష్ప, రాములు, నీరుడి శంకరయ్య, రమేష్, గుమ్మడిదల అశోక్ తదితరులు పాల్గొన్నారు.
ఉన్నటువంటి అన్ని బూర్జువా పార్టీలతోని ఆదానికి స్పష్టమైనటువంటి సంబంధాలని, ఆదాని అన్ని వామపక్షాలు తప్ప ఇతర పార్టీలను కొనుగోలు చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. ఇప్పటికైనా పార్లమెంట్లో డిమాండ్ చేస్తున్నాయి ప్రతిపక్షాలని, ఆదాని వ్యవహారం మీద జేపీసీ అనగా జాయింట్ పార్లమెంటరీ కమిటీ వేయాలని చెప్పి ప్రతిపక్షాలు డిమాండ్ చేస్తున్నాయి. ఆ డిమాండ్ ప్రకారము కేంద్ర ప్రభుత్వం కనుక చిత్తశుద్ధి ఉన్నట్టయితే, బీజేపీకి చిత్తశుద్ధి ఉంటే తక్షణమే ఆదాని మీద జేపీసీ వేయాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈ పార్లమెంట్ సమావేశాలు.
నిన్న జరిగిన చర్చ, పార్లమెంట్లో జరిగిన చర్చ. రైతు వ్యవసాయ కార్మిక సంఘాలు joint platform of trade unions పిలుపులో భాగంగా ఈరోజు నర్సాపూర్ r d o కార్యాలయం ముందు ఏఐటీయూసీ C I T U ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, అసంఘటితంగా కార్మికులకు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు నిర్ణయించాలని చెప్పి, కార్మిక వ్యతిరేకమైన నాలుగు లేబర్ కోడ్లను తక్షణమే రద్దు చేయాలని, అసంఘటిత రంగ కార్మికులు, కాంట్రాక్ట్ కార్మికులందరినీ కూడా పర్మనెంట్ చేయాలని, రైతులకు పెట్టుబడి మీద కనీస మద్దతు ధర యాభై శాతం పెంచి ప్రకటించాలని, జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని పని దినాలు రెండు వందల రోజులకు పెంచి రోజు కూలి ఆరు వందల రూపాయలు నిర్ణయించాలని, మతోన్మాద చర్యలు నశించాలని ఈ డిమాండ్లతోని ఈరోజు ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. కేంద్రంలో నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత కార్పొరేట్ శక్తులకు ఊడిగం చేసేటువంటి చర్యలు తీసుకుంటున్నది. ఈరోజు కార్మిక వర్గం గురించి, రైతాంగం గురించి కూడా పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. ఇలా రైతులు అన్నమో రామచంద్ర అని చెప్పి ఇలా గిట్టుబాటు ధర లేక రైతుల ధాన్యాన్ని కొనుగోలు చేయలేక తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు. కేంద్ర ప్రభుత్వము వ్యవసాయ చట్టాల్లో చేసినటువంటి మార్పులో భాగంగానే ఇట్లాంటివి జరుగుతున్నది. కాబట్టి తక్షణమే కేంద్ర ప్రభుత్వము తన ప్రజా వ్యతిరేక విధానాల్ని మానుకోవాలని చెప్పి సిఐటి తరఫున, ఇతర అన్ని కార్మిక సంఘాల తరఫున, రైతు వ్యవసాయ కార్మిక సంఘాల తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజు నవంబర్ ఇరవై ఆరవ తేదీ నిరసన చేయడానికి ఉన్నటువంటి ప్రధాన ఉద్దేశం ఏంటంటే, గత నాలుగు సంవత్సరాల క్రితము ఢిల్లీలో నవంబర్ ఇరవై ఆరో తేదీ నాడు రైతాంగ పోరాటం స్టార్ట్ అయింది. ఒక సంవత్సరం తర్వాత తాత్కాలికంగా రైతు చట్టాల్ని రద్దు చేస్తున్నట్టు చెప్పి ప్రకటించినప్పటికీ పూర్తి ఆ ప్రత్యామ్నాయ చట్టాలను తీసుకురావడంలో కేంద్ర ప్రభుత్వము ఇవాళ నిర్లక్ష్యం వ్యవహరిస్తున్నది. అందుకే నవంబర్ ఇరవై ఆరో తారీఖు నాడే ఈ నిరసన కార్యక్రమాన్ని S K M joint platform of trade union ఆధ్వర్యంలో తీసుకోవడం జరిగింది.
ఇంకో మాట్లాడతారా? తర్వాత.